సో ap లో మేనిఫెస్టోకి సంబంధించి ఏదైతే టీడీపీ ప్రభుత్వం కొత్త మేనిఫెస్టో మహిళల కోసం తీసుకొస్తుందో అందులో భాగంగా మహాలక్ష్మి, తల్లికి వందనం, ఇలా ఉచిత గ్యాస్ కనెక్షన్లు, ఉచిత బస్సు ప్రయాణం, ఇలా ఎన్నో ఒక మేనిఫెస్టోలు ఎన్నో అయితే పెట్టారు. అటు రైతులకు కూడా పెట్టారు, ఇటు విద్యార్థులకు కూడా పెట్టారు. దీంతో పాటు మహిళలకు పెద్దపీట వేయాలని చెప్పేసి మహిళా సంఘాలు అయితే కోరుతూ ఉన్నాయన్నమాట. పార్టీ మేనిఫెస్టోలో మహిళా సంక్షేమం, భద్రతకు పెద్దపీట వేయాలని టీడీపీ మహిళా సంఘాలు అయితే కోరుతూ ఉన్నాయి. మహిళలపై జరుగుతున్న పార్టీ మేనిఫెస్టో అంటే అరాచకాలు, అకృత్యాలు నివారించేందుకు పార్టీ మేనిఫెస్టోలో కూడా ప్రాధాన్యత ఇవ్వాలని వీరైతే కోరారు. అయితే మొత్తం మనం చూసుకున్నట్లయితే డ్వాక్రా సున్నా వడ్డీ గతంలో 5 లక్షల వరకు ఉండేదని, ప్రస్తుతం దాన్ని 3 లక్షలకు మాత్రమే అందుతుందని, దాన్ని 20 లక్షల వరకు కూడా అమలు చేయాలని సూచించారు. అభయహస్తం నిధిని కూడా కాపాడాలన్నారు. మహిళలపై ఈ విధంగా చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి గతంలో డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి అదేవిధంగా సున్నా వడ్డీ డబ్బులు ఏవైతే ఉన్నాయో 5 లక్షల వరకు అయితే లిమిట్ ఉండేది. దాన్ని 3 లక్షలకే ఇప్పుడు కొత్త ప్రభుత్వం అంటే జగన్ ప్రభుత్వం అయితే చేసింది. మళ్ళీ దాన్ని 20 లక్షలకి చేసినట్లయితే ఎవరైతే లోన్ 20 లక్షలు తెచ్చుకుంటారో వారందరికీ కూడా మొత్తం లోన్ కట్టి పని లేకుండా సున్నా వడ్డీ డబ్బులు అయితే పడతాయన్నమాట. ఆ విధంగా మేనిఫెస్టోలో కావాలని కోరుతున్నారు మహిళలందరూ, డ్వాక్రా మహిళలు. సో మరి మీరు కోరితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.